సృష్టికర్త అయిన బ్రహ్మగారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి పరమాద్భుతమైనటువంటి ఉత్సవమే brahmotsavam. ఈ బ్రహ్మోత్సవంలో స్వామి వాహనం మీద మాడవీధులలో తిరుగుతున్నప్పుడు అగ్రభాగంలో ఒక ఖాళీ రథం వెడుతూ ఉంటుంది. అంటే నిరాకారంగా బ్రహ్మగారు ఆ రథంలో కూర్చుని ఉత్సవంలో అగ్రభాగాన వెడుతున్నారు అని దానికి గుర్తు. ఒక్క స్వామి రథోత్సవం జరుగుతున్నప్పుడు మాత్రం బ్రహ్మగారి రథం వెళ్ళదు. ఎందుచేత అంటే ఆ బ్రహ్మగారు కూడా స్వామివారు అధిరోహించినటువంటి రథాన్ని ఆ రోజున ఆవహిస్తాడు అని. అటువంటి బ్రహ్మగారి యొక్క వాహనం హంస. ఈ హంస లోకంలో మనమందరం దర్శనం చేయడానికి యోగ్యంగా ఉన్నట్టుగా ఎక్కడా కనపడదు. కానీ హంస సాక్షాత్తుగా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారి వాహనమైనప్పటికీ కూడా అది తినేటటువంటిది చూస్తే తామర తూళ్ళు తింటుంది. విశేషించి లోకంలో ఎవ్వరికీ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి హంసకొక్కదానికే ఉంది. పాలు నీళ్లు కలిపి ఒక పాత్రలో ఉంచితే పాలని మాత్రమే స్వీకరించి నీటిని విడిచిపెట్టగలిగినటువంటి శక్తి హంసకి ఉంది. అందుకే లోకంలో భగవంతుడు ఎలా నిర్దేశించాడో, ఎలా బ్రతకమని చెప్పాడో అలా వేదాన్ని ప్రమాణంగా తీసుకుని భక్తితో తమ యొక్క కర్మాచరణం చేసి భక్తితో కూడుకున్నటువంటి కర్మాచరణము చేయడం వలన కలిగినటువంటి ఫలితంగా పొందినటువంటి చిత్తశుద్ధి వలన పాత్రతను పొంది, ఆ పాత్రత వలన భగవంతుని యొక్క అనుగ్రహం చేత జ్ఞానం పొంది, ఆ జ్ఞానము చేత ఇక మరల పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షస్థితికి ఎదగగలిగినటువంటి మహాపురుషులు ఎవరు ఉంటారో, ఎదిగిన వారెవరుంటారో వారిని హంసలని, పరమహంసలని పిలుస్తూ ఉంటారు. అసలు హంస శబ్దం పరమేశ్వరుడికి కూడా అన్వయం. అటువంటి హంస పాలు తాగి నీళ్లు విడిచిపెడుతుంది. అంటే సాధన చెయ్యగా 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 చిట్ట చివరికి సాధకుడు ఏ స్థితికి వెళ్ళాలి అంటే లోకేశ్వరుణ్ణి లోకమునందు చూడగలిగినటువంటి స్థితికి వెళ్ళాలి. ఎక్కడుంటారు విష్ణువు అంటే విష్ణువు అంతటా వ్యాపించి ఉంటారు. పాలలో నెయ్యి ఎక్కడ ఉంది అని అడిగితే పాల అంతటా నెయ్యి ఉన్నది. నెయ్యి ఎలా కనపడుతుంది? పాలలో నెయ్యి పాలలో కనపడదు. మరి ఎలా కనపడాలంటే ఆ పాలు తీసుకురావాలి, పొయ్యి మీద కాచాలి, అవి బాగా కాగిన తరువాత పెరుగుతో కలిపి తోడు పెట్టాలి, కదపకుండా పాత్రని ఉంచాలి, పెరుగు తయారైన తర్వాత కవ్వం దింపాలి, దానికి తాడు కట్టి చిలకాలి, చిలికిన తరువాత వెన్న పైకి రావాలి, వచ్చిన వెన్న పాత్రలో వేసి కాచాలి, అప్పుడు నెయ్యి వస్తుంది. ఈ వచ్చిన నెయ్యి ఎక్కడది? పాలలోదే. పాలలో నెయ్యి పాలలో కనపడిందా?
కనపడలేదు. ఇంత సాధన చేస్తే నెయ్యి కనపడింది. అలాగే ఈ లోకమునందే లోకేశ్వరుడున్నాడు. లోకము కన్నా భిన్నంగా లోకేశ్వరుడుండే అవకాశం లేదని భాగవతంలో శుకబ్రహ్మ ప్రతిపాదన. విష్ణువు అంటే వ్యాపించినవాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు ధనవగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట అంతటా నిండిపోయినవాడు నారాయణుడు. నేను వేరు అతను వేరు అని భేదబుద్ధితో ప్రవర్తించినంతకాలం మాయ, భేదబుద్ధితో ప్రవర్తించినంతకాలం అజ్ఞానం. కాదు కాదు, ఉన్నది ఒక్కటే పదార్థం అనేటటువంటి జ్ఞానం కలగాలి అంటే, ఈ లోకమంతా లోకేశ్వరుడిగా కనపడాలి అంటే, విశ్వమంతా విశ్వనాథుడిగా కనపడాలి అంటే, పూజామందిరంలోనే భగవంతుడు కాదు, ఈ ప్రపంచమే నా పూజామందిరము అనగలిగినటువంటి స్థితికి ఎదగాలి అంటే, పాలు తాగి నీరు విడిచిపెట్టేసినటువంటి హంసలా ఈ జగత్తు కాదు జగన్నాథుడే ఉన్నాడనేటటువంటి భావనకి ఎవడు ఎదగగలుగుతాడో వాడికి అంతటా బ్రహ్మమే దర్శనమై ఆ బ్రహ్మానుభూతిలోనే చిట్ట చివర శరీరాన్ని విడిచిపెట్టి తాను బ్రహ్మమునే పొందుతాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుచున్నాడు. కాబట్టి అదిగో అటువంటి స్థితికి ఎదగమని మనకి హితోపదేశం చేస్తోంది హంస. అటువంటి హంసని అధిరోహించి స్వామి చేతిలో వీణాపాణి అయి వీణని పట్టుకొని సరస్వతీ స్వరూపంగా వెడుతున్నారు. అంటే ఒక్క మనుష్యుడు మాత్రమే జ్ఞానాన్ని పొందగలడు, ఒక్క మనుష్యునకు మాత్రమే వేదము ప్రమాణముగా ఇవ్వబడింది, ఒక్క మనుష్యునికి మాత్రమే విహిత కర్మ నిషిద్ధ కర్మ ఉన్నాయి, ఒక్క మనుష్యుడు మాత్రమే బుద్ధితో చేయవలసినటువంటి కర్తవ్యాన్ని నిర్ణయించుకోగలడు, శ్రద్ధాభక్తులతో చేరవలసిన స్థానాన్ని చేరగలడు. అందుకే అసారమైన విషయాన్ని విడిచిపెట్టి సారవంతమైన విషయాన్ని స్వీకరించి మీ జన్మలను ధన్యం చేసుకోవడానికి ఇదిగో ఈ హంస తన జీవితాన్ని సార్థక్యం చేసుకుంటోందో మీరు అలా మారండి అని, అలా మారిన నాడు మీ మనసులను నేను అధిరోహిస్తానని పరమాత్మ మనకి పాఠం చెప్తున్నారా అన్నట్లుగా తోస్తుంది. అదిగో ఆ తిరుమల మహాక్షేత్రంలో బ్రహ్మోత్సవాలలో మాడవీధులలో హంసవాహనం మీద వీణాపాణి సరస్వతీ స్వరూపమా అన్నట్టుగా ఊరెరుగుతున్నటువంటి ఆ శ్రీవేంకటేశ్వరుడి యొక్క కృపాకటాక్ష వీక్షణముల చేత మనందరం కూడా హంసలమై సారవంతమైనటువంటి విషయాన్ని స్వీకరించి అసారమైనటువంటి విషయాన్ని పరిత్యజించి పరమాత్మ పథంలో ప్రయాణించి వేదవాక్కుని ప్రమాణంగా స్వీకరించి బ్రతికి మనం ప్రశాంతంగా ఉండి 10 మంది ప్రశాంతంగా ఉండడానికి మార్గాన్ని సువ్యవస్థితం చేసి మనుష్య జన్మ ఎత్తినందుకు మనుష్య జన్మ యొక్క ప్రయోజనాన్ని సాధించుకోగలిగినటువంటి స్థితికి ఎదగడానికి ఆ స్వామి అనుగ్రహాన్ని అపేక్షించి నమస్కరిద్దాం. ఆ స్వామి అనుగ్రహం కన్నా గొప్పది ఇంకొకటి ఉండదు. అదే మనందరినీ హంసగా మారుస్తుంది, మార్చి మన జీవితాల్ని ధన్యం చేస్తుంది. కాబట్టి హంసవాహనారూఢుడైన ఆ శ్రీ వెంకటేశ్వరుడికి కైమోడ్చి నమస్కరించి ఆయన అనుగ్రహానికి మనందరం పాత్రులమవుదాం.